ఏదో ఒక వ్యవహారం ఎన్నికలకు ముందు రాజకీయ పార్టీలకు ఒక ఆయుధంగా అయితే మారుతుంది. 2019 ఎన్నికలకు ముందు వివేకానంద రెడ్డి గారి హత్య కేసు విషయంలో ఎలా అయితే తెలుగుదేశం పార్టీ వాడుకోవాలని చూసిందే అంశాన్ని ఒక రకంగా వాడుకుంది. అదే అంశాన్ని తిప్పుకొట్టే ప్రయత్నం చేసింది వైఎస్ఆర్సీపీ. ఆయన కూడా ఆ ప్రయత్నం అయితే చేశారు. ఇప్పటికే ఆ విషయం ఇంకా అఫీషియల్గా అయితే నిర్ధారించబడలేదు, ఎవరు వెనకుండి చేయించారు, అసలు సూత్రధారులు ఎవరు అనేది, పాత్రధారులు ఎవరు, సూత్రధారులు ఎవరు, హత్య చేసిన హంతకులు మాత్రమే దొరికారు, వాళ్ళు కూడా బెయిల్ మీద బయట తిరుగుతున్న పరిస్థితి. అయితే ఇప్పుడు మళ్ళీ తాజాగా 2024 ఎన్నికలకు ముందు తెర మీదకి వచ్చిన మరొక ఆయుధం రెండు పార్టీలు కూడా డ్రగ్స్ వ్యవహారం. దాదాపు కంటైనర్లో భారీగా 2500 కిలోలు ఎంతో సంథింగ్, నాకు నెంబర్ సరిగ్గా గుర్తు రాలేదు, భారీగా రావడం ఇక్కడికి, దాని వెనక బీజేపీ తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారంటూ వైసీపీ ఆరోపించడం, లేదు వైసీపీకి సంబంధించిన వ్యక్తులే ఉన్నారంటూ వీళ్ళు ఆరోపించడం, దీని మీద మొత్తం డ్రగ్స్ ఆంధ్ర రాజకీయం అయితే మొదలు పెట్టేశాయి రెండు పార్టీలు. 2024 ఎన్నికలకు ముందు దీంతోనే కాలక్షేపం జరగబోతుందా? నిజంగా అసలు ఈ డ్రగ్స్ రాకెట్ వెనక ఎవరు ఉన్నారనేది గుట్టు విప్పుతారా? దీన్ని కూడా ఆ కేసులాగే మరొక 5 ఏళ్ళు నానే కొద్దీ నానుతూ ఉంటుందా? అసలు ఎటు పోబోతుంది ఈ డ్రగ్స్ రాజకీయం? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, నిజంగా ఎన్నికలకు ముందు రావడం అంటే వీళ్ళు చేసిన ఒక ఆరోపణ కూడా కరెక్ట్గా టైంకి ఆ కంటైనర్ వచ్చుంటే కోర్టుకు ముందు వచ్చేసి ఉండేది అనేదో ఒక ఆరోపణ అయితే చేశారు. నిజంగా అంత బీభత్సమైన ప్లాన్ ఏమన్నా చేస్తాయా రాజకీయ పార్టీలు నిజంగా?
ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్లో దరిద్రం ఏంటంటే రాజకీయ దిగజారుడుతనం వల్ల నేరస్తులు తప్పించుకోవచ్చు. నేరస్తులు తప్పించుకోవడానికి రాజకీయం ఉపయోగపడుతుంది.
అవును.
For example, Vivekananda Reddy murder కేసులో మర్డర్ చేసిన వాళ్ళు అరడజన్ మంది.
అవును.
రాజకీయ కోణం వలన వాళ్ళు హ్యాపీ, ఇప్పుడు వాళ్ళకి మంచి ట్రీట్మెంట్, ఏ ప్రాబ్లం లేదు.
అవును.
బెదిరించి బ్లాక్మెయిల్ చేసి వాళ్ళు డబ్బులు వసూలు చేసుకోవచ్చు రాజకీయం వల్ల. వాస్తవంగా jagan చేయించాలి అనుకుంటే ఫ్యాక్షన్ మర్డర్లు ఎట్టుంటే వీళ్ళకి తెలియదు చాలామందికి. ఫ్యాక్షను రౌడీ మర్డర్ల గురించి ఆ ఫీల్డ్లో చాలా డీప్గా తిరిగి వాళ్ళతో ఇంటర్వ్యూలు అనేవి చేసామా, వాళ్ళ వ్యవహారాలన్నీ చూసిన వాడిగా. ఫ్యాక్షనిస్టులు ఇట్లా కనబడేటట్టు ఒక ఐదుగురిని ఎట్టి వాళ్ళు ఇళ్ళ దగ్గర చేయరు, దారిని వెళ్ళేటప్పుడు బాంబు వేస్తారు, ఎక్కడ వేసేయాలో వాళ్ళకి తెలుసు, అంటే
హత్యకు ఆధారాలు కూడా దొరకకుండా చేస్తారేమో ఫ్యాక్షన్ మర్డర్లు అంటే అంతేగా.
అంతే అంతే. లేదా ప్రత్యర్థుల చేత చేయించి వాళ్ళని వెళ్ళి లొంగిపోమనమంటారు.
అవును, నిజమే. అవును, ఇది ఒకటి ఉంటుంది.
ఇది ప్రత్యక్షంగా ఆ ఫ్యాక్షన్ గ్రూపులు ఇప్పుడు ఎక్కడ ఎందుకు, రాజారెడ్డిని మర్డర్ చేసిన పార్థసారథి రెడ్డి మొన్న మనకి ఇంటర్వ్యూ లైవ్లో కూడా వచ్చారు కదా, ఏంటి అక్కడ గొడవ?
అదే అదే. అవును.
వాళ్ళ గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి గొడవలు రాజారెడ్డి వాళ్ళని చంపేస్తాడని భయపడ్డారు, రివర్స్లో చంపేశారు.
హ్మ్.
ఇక్కడ అదే తరహాలో ఇప్పుడు వివేకానంద రెడ్డికి శత్రువులైనటువంటి వాళ్ళు అక్కడే ఉంటారు కదా, వాళ్ళకి ఈయన వెళ్ళేది ఉప్పందిస్తే చాలుగా, వాళ్ళే వేసేస్తారుగా, ఏం అవసరం అక్కడ.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
కానీ ఇక్కడ జరిగింది ఏంటి, వాళ్ళ దగ్గరన వాళ్ళ కుటుంబాల్లో వచ్చినటువంటి, అంటే ఈయన వెంట తిరిగే వాళ్ళల్లోకి సంబంధించిన వాళ్ళ అవసరం, వాళ్ళ చేత అప్పులు చేయించడమే కావచ్చు, లేకపోతే వ్యక్తిగత పెళ్ళిళ్ళు, పేరంటాలు, ఈ గోళ్ళన్నీ నడిచినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది సరైన దిశలో దర్యాప్తు చేస్తే మర్డర్ ఫర్ గెయిన్ అని సిబిఐ తేల్చి చెప్పేసి, కానీ దాన్ని కాస్త ఇటు ట్విస్ట్ చేసుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
నాకు ఆయన పూరి జగన్నాథ్ అనుకుంటా, వాస్తవంగా ఏంది అప్పుడు ఫ్యాక్షన్ ఇవన్నీ డ్రగ్స్ గిగ్స్ ఈ సెక్స్ ఇదే పెడతాడు ఈ సినిమాలు అనుకుంటాను. కానీ రాజకీయాల్లో కూడా దాన్ని ఒక జనరలైజ్డ్ భాష కిందన పట్టుకొచ్చింది వీళ్ళే అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అతను వాడిన డైలాగ్ ఉంటుంది ఆ పోకిరిలో, ప్రకాష్ రాజ్ అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు ఏముంది నేను చిరంజీవి నాకు తెలుసు అంటాను, రజనీకాంత్ మేము ఆయన హిమాలయాలకు కాదు నా దగ్గరికి వస్తానంటాడు అని చెప్తాను, మీరు కూర్చుని 10 ఏళ్ల పాటు దాని చుట్టూ దర్యాప్తు చేయాలా, నన్నేం పీకలేరురా అని.
హ్మ్. హ్మ్. అవునవును. అవునవును. అవును. అవును. హ్మ్. హ్మ్. అదే.
ఇప్పుడు క్రిమినల్స్ ఆ రూట్లో ఉంది ఆంధ్రప్రదేశ్లో.
హ్మ్.
చాలా పేద పేద బీభత్సమైన నేరాలు. అప్పుడు ప్రమోద్ మహాజన్ చనిపోయినప్పుడు ఆడెవడు, వాళ్ళ మాఫియా, వీళ్ళ మాఫియా, దావూద్ ఇబ్రహీం అది ఇదని చాలా రోజులు రాశారు.
హ్మ్. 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 హ్మ్.
సీన్ కట్ చేస్తే చివరికి ఎవరు, వాళ్ళ సోదరుడే చేసి.
హ్మ్.
అక్కడ మనకు మళ్ళీ ఈ దరిద్రం, ఇంత దరిద్రం లేదు రాజకీయాలు, కాబట్టి అసలు నిజం బయటపడింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ కూడా సరిగ్గా వెరిఫై చేస్తే అసలు నిజం బయటపడుతుంది.
హ్మ్.
ఈ అసలు నిజంలోపు అబద్ధాన్ని ప్రచారంలోకి తీసుకొచ్చిపోయి ఇప్పుడు గంజాయి డ్రగ్స్ అనేదాన్ని ఒక వ్యసనంగా చూడటమే కాదు, దాని మీద సమిష్టి పోరాటం కావాలి.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు టైంలోనూ గంజాయి ఉంది, రాజశేఖర టైంలోనూ గంజాయి ఉంది, ఆ తర్వాత మళ్ళీ బాబు వచ్చినప్పుడు గంజాయి ఉంది, ఆ తర్వాత వీళ్ళు వచ్చిన jagan ఉన్న గంజాయి ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
గంజాయి ఎందుకు తీయలేం మనం? ఏజెన్సీ ప్రాంతాల్లో నేను అదంతా తిరిగాను, అరకు ఏజెన్సీ మొత్తం తిరిగాను.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళ 6,000 మంది ప్రజలు 6 నెలల్లో చచ్చిపోయిన రోజున అక్కడికి వెళ్ళి కవర్ చేసి వచ్చిన నేను.
హ్మ్.
ఆ ప్రాంతపు ప్రధాన సమస్యకి పరిష్కారం మాఫియా శక్తుల చేతుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు.
హ్మ్.
ఎట్లా అంటే ఆ ప్రాంత ప్రధానమైనటువంటి సమస్య, కొండల మీద ఏం పంటలు పండుతాయి?
హ్మ్.
తేయాకు పంటలు పండించేయేమో కూలీ పని ఎంతమందికి దొరుకుతుంది అక్కడ?
అవును. హ్మ్.
5% మందికి దొరుకుతుంది.
అంతే. అవును.
అది కూడా మళ్ళీ వాళ్ళకి గాంచిన దొరకాలు ముక్త అనే లెక్క ఉంది.
అవును. అవును.
అది ఒక ఆస్పెక్ట్.
హ్మ్. హ్మ్.
మిగతాది పోడు వ్యవసాయంలో మిగిలేది లేదు, చచ్చేదే ఉంది.
అవును.
కాబట్టి ప్రభుత్వం ఏదైనా పనిస్తేనే వాళ్ళు బ్రతకగలరు గిరిజనులు.
హ్మ్.
వాళ్ళు ఏం చేస్తారు, ప్రభుత్వం పని లేకపోవడం వలన ప్రభుత్వం వాళ్ళు ఏం చేస్తారు, అక్కడ లోకల్గా ప్రెషర్ ఉంటుంది.
హ్మ్.
ఉపాధి హామీ పథకమే అక్కడ వీళ్ళు ఇవ్వగలిగిన పని.
హ్మ్.
ఉపాధి హామీ పథకం ఏడాదికి ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రభుత్వం ఆలోచన బట్టి.
హ్మ్.
ఇప్పుడు 100 రోజులు కంపల్సరీ, ఆ పైన 200 రోజులు ఇస్తారా లేదా అన్నట్టు.
హ్మ్. హ్మ్.
అలాంటి టైంలో ఇక్కడేమో ఒక ఊర్లో 100 మంది ఉంటే 30 మందికే పని ఇవ్వగలుగుతారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి వీళ్ళు ఏం చేస్తారు, దాన్ని 30ని ముగ్గురిని రమ్మని మన పనికి ఈ 120 రూపాయలని 30-30 పంచుతారు, లేదా 40-40 పంచుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీని వలన వాళ్ళకి అది కూడా మళ్ళీ పూర్తిగా ఉంటుందా ఏడాది పొడవునా?
హ్మ్. హ్మ్.
ఉండదు, 100 రోజులు అది.
హ్మ్.
మిగతా రోజులు ఏం బతకాలి వాడు అంటే నెలలో 10 రోజులు పనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళని ఇప్పుడు వీళ్ళు ఎంగేజ్ చేశారు. ఆ వాతావరణ రీత్యా గంజాయి బాగా పండుతుంది అక్కడ, ప్లస్ సెక్యూరిటీ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
పోలీసులు అది రెగ్యులర్గా ఉంటారు కదా, పోలీసులు డబ్బులు పంపిస్తే సరిపోతుంది.
హ్మ్. అవును.
గంజాయి అక్కడ పండిస్తారు.
హ్మ్.
మాఫియా శక్తులను అక్కడ తిష్ట వేసి కూర్చున్నాయి.
హ్మ్.
అక్కడ మందు తాగిన అడిగేవాడు ఉండడు, అమ్మాయిలతో ఉన్నా అడిగేవాడు ఉండడు.
హ్మ్. హ్మ్.
అదో సహజ సిద్ధం వీళ్ళకి.
అవును. హ్మ్. హ్మ్.
అంటే డిపార్ట్మెంట్లకి అక్కడ ఏముండనప్పుడు విచ్చలు విడతాను, ఆ ఊళ్ళ వాళ్ళ జోలికి పోకుండా ఉంటే చాలు, దర్జాగా బతికేయచ్చు.
హ్మ్. హ్మ్. అవును.
వీళ్ళకి కూడా మందు అలవాటు చేస్తున్నారు, డబ్బు అలవాటు చేస్తున్నారు.
హ్మ్. అవును.
అక్కడ కూలీ ఇప్పుడు వీళ్ళకి 30 రూపాయల కూలీ, 40 రూపాయల కూలీ కోసం, అది కూడా నెలలో 10 రోజులు పనిచేయడానికి రోజుకి 500 రూపాయలు చొప్పున ఏడాది నెలంతా పని దొరికితే దాంతో గంజాయి స్మగ్లర్ల మాట వింటున్నారు.
హ్మ్. అవును.
చివరికి అక్కడ ఒక ఇంట్లో ఫస్ట్ భార్యాభర్త ఉంటారు, ఆ తర్వాత పిల్లలు పెరుగుతారు కదా, ఆ పెరిగేటటువంటి పిల్లలకు ఉపాధి అక్కడేముంది?
అవును. హ్మ్.
లేదు.
హ్మ్.
ఇక్కడ ఇదే ఇప్పుడు ఏమైపోయింది, ఈ పనుల్లో కొత్తగా వీళ్ళు వెళ్ళి ట్రాన్స్పోర్టేషన్ ఏదైనా వేరే ఊళ్ళకి ఇస్తే బైకు లేకపోతే బస్సులో వెళ్తావని ఇష్టం నువ్వు ఇచ్చొస్తే ట్రాన్స్పోర్ట్ చేసినందుకు గాను ఇంత డబ్బులు 15,000 15,000.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అది కూడా పోయి కొత్తగా కాంట్రాక్ట్ సిస్టమ్ వచ్చేసింది. నువ్వు 25,000కి తీసుకో, నువ్వు ఎంతకైనా అమ్ముకో.
హ్మ్. హ్మ్.
వీడు అక్కడ ఆల్రెడీ మాకు తెలుసు కదా ఎవరెవరికి అమ్ముతాడు, వాళ్ళకి 1,00,000కి అమ్మొస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇది ఒక ఆదాయ వనరు అయిపోయింది.
హ్మ్.
ఒక బల్క్ అమౌంట్ ఒక అంత ఇంటీరియర్ ఏరియాలో 75,000 రావడం అంటే ఏందది?
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళ లైఫ్ స్టైల్ ఎట్టుంటుంది?
హ్మ్.
అది మార్చాలి అంటే గ్రౌండ్ లెవెల్ నుంచి కొట్టాలి.
అంతే కదా! అవును.
కానీ మనం ఏం మాట్లాడతాం ఇక్కడ?
హ్మ్. హ్మ్. హ్మ్.
jagan వచ్చి పెంచాడు, చంద్రబాబు వచ్చి పెంచాడు.
హ్మ్.
చంద్రబాబు jagan కాదు, ఎవడి వల్ల కాదు ఇప్పుడు అది మాఫియా శక్తుల చేతిలోకి వెళ్ళిపోయింది ఆ ప్రాంతం.
హ్మ్.
అలవాటు పడ్డ గిరిజనుణ్ణి మార్చాలంటే ఆషామాషి కాదు.
అవును.
ఏదైనా మాట్లాడితే సంఘాలు సంఘాలు వస్తే ఊళ్ళు ఊళ్ళు కదులుతే రేపు పొద్దున్న తలకాయలు పగల కొడతారు. ఇదివరకు అన్నలు ఆ ఏరియాలో డామినేషన్ ఉన్నప్పుడు పోలీసులు తిరగలిగే వాళ్ళ?
హ్మ్.
అదే పరిస్థితి వాళ్ళ రోజున ఎక్సైజ్ కానీ వీళ్ళు ఇప్పుడు ఏంటయ్యా వీళ్ళు చేసే పని అంటే, ఇట్లా వార్తలు వచ్చిన రోజున మేము వస్తున్నామని ముందు కబురు చేసి ధ్వంసం చేయడానికి కొంత ప్లేస్ మాకు వదిలిపెట్టమని అడుగుతారు.
హ్మ్.
ఆ ప్రాంతం వరకు వాళ్ళు పక్కకి వెళ్ళిపోతారు, మళ్ళీ చేస్తారు.
హ్మ్.
ఇదంతా నేను వేగ్గా చెప్పట్లా, అక్కడ కవర్ చేసి వాళ్ళతో మాట్లాడిన వాడిగా చెప్తున్నా.
అదే. అవును. హ్మ్.
అక్కడ ఉండే సమస్య అది.
అవును.
ఇంటీరియర్ ఏరియా అది.
హ్మ్.
చివరికి అక్కడ పరీక్షలు ఎట్లుంటాయో తెలుసా? ఇప్పుడు ఎట్లున్నాయో నాకు తెలియదు. నేనైతే కవరేజ్ చేసి అప్పుడు చాలా చాలా పెద్ద ఇష్యూ జరిగి ఆంధ్రలో ఎక్కడెక్కడ వాళ్ళు పరీక్ష సెంటర్ అక్కడ పెట్టుకుంటారు, గైడ్ పెట్టుకు రాసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓహ్! ఫ్రీగా. హ్మ్.
మనిషికి ఎంత వసూలు చేసేవాడు.
హ్మ్.
ఇప్పుడు ఏమన్నా అప్పుడు నేను పట్టుకుంటే
అంటే ఈళ్ళు స్క్వాడ్ ఇన్విజిలేటర్లు ఎవరు?
అక్కడికి వెళ్ళేది ఎప్పుడు వెళ్తుంటే ముందుగా ఇంటిమేషన్ వెళ్ళిపోతుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎక్కడా 50-60 కిలోమీటర్ల కొండపైకి వెళ్ళరు.
ఎవరు ఎళ్ళరేమో గూడా అంత సాహసం చేయరు. హ్మ్.
ఆ ఒక్కసారి వెళ్తారా, వెళ్ళేటప్పుడు చెప్తారు ముందే, కథ నడిచిపోద్ది.
హ్మ్.
వాళ్ళకి భోజనాలు అవన్నీ ఏర్పాటు చేస్తారు, వాళ్ళ దోవనాళ్ళు టెంట్లేసి మీకు హయ్యెస్ట్ 100% రిజల్ట్ అక్కడే వస్తుంది తెలుసా.
హ్మ్. అది. హ్మ్.
95-98% అక్కడ సెంటర్లో అందరూ అక్కడికి పోయి రాస్తుంటారు, ఏది సరిగ్గా చదవని వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ స్థాయిలో ఉంది అక్కడ పరిస్థితి.
అవును.
ఇప్పుడు ఎట్లుందో తెలియదు. నేను కవర్ చేసినప్పుడైతే అట్లా పట్టుకుంటే చివరికి నా వార్తలు చూసి స్క్వాడ్ వెళ్తే స్క్వాడ్ని చంపబోయారు.
హ్మ్.
పారిపోయి వస్తే పోలీసులు కేసు పెట్టల భయపడి వాళ్ళు కొడతారని.
హ్మ్. హ్మ్.
అంత స్థాయిలో అప్పటికే ఉంది. ఇది ఎప్పుడు నేను చేసింది 2008-9 ఆ టైంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ దాని తాతకి తాత అయిందట అక్కడ.
అవును. హ్మ్.
అప్పుడు ఇంకా జర్నలిస్టులకి అంటే భయం ఉండేది.
హ్మ్.
ఇవాళ అసలు జర్నలిస్టుల్ని కూడా లెక్క చేసే పరిస్థితి లేదు అక్కడ, లోకల్గా రిపోర్టర్లని పూర్తి అధ్వానంగా తయారైపోయింది.
హ్మ్. హ్మ్. అవును.
అట్లాగే అక్కడ బాక్సైట్ గన్లు ఇవన్నీ తవ్వుతున్నారంటే తెలియకుండా తవ్వుతారా?
హ్మ్.
మనం ఇక్కడ కూర్చుని ఉపన్యాసాలు ఇస్తారు మైదాన ప్రాంతాల్లో, మైదానంగా అక్కడ మొత్తం తవ్వుకుపోతున్నారు.
హ్మ్. అది. హ్మ్.
కాబట్టి అట్లాగుంటది. ఇది డ్రగ్స్ అయినా అంతే.
అవును. హ్మ్.
Jagan చంద్రబాబు నాయుడు డ్రగ్స్ పెట్టుకునేటట్టయితే మొత్తం ఈ పాటికి ఎప్పుడో సర్వనాశనం అయ్యేది.
కానీ అంత భారీగా డ్రగ్స్ రాకెట్ అనేది నడుస్తుంది ఆంధ్రప్రదేశ్‌లో. అదైతే వాస్తవం. ఎవరున్నారు ఏంటని. అన్ని వేల కిలోలు ట్రాన్స్‌పోర్టేషన్ ఒక కంటైనర్‌లో వచ్చేస్తున్నాయంటే నిజంగా ఏ రాజకీయ నాయకులు అండదండ లేకుండానే ఇదంతా జరుగుద్దా?
మీకు గుజరాత్లో పట్టుబడ్డాయి. ఈ ఏడాదిలోనే 5 సార్లు షిప్పులు పట్టుబడ్డాయి.
హ్మ్.
కేరళలో పట్టుబడ్డాయి, ముంబైలో పట్టుబడ్డాయి.
హ్మ్. హ్మ్.
ఇది రాజకీయ నాయకుల అండలు పెట్టుకుని చెయ్యరు. రాజకీయ నాయకులు కూడా మాఫియా శక్తుల్ని వెంట పెట్టుకుని ధైర్యం చేయరు.
హ్మ్.
ఇదేమన్నా సినిమాల్లో అయితే గనక ఆ మాఫియా లీడర్ ఓట్లు వేపిస్తాడు, అక్కడ అరాచకాలు చేసి రౌడీయిజం చేసి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇది ఆ రోజులు కాదు కదా.
హ్మ్. హ్మ్.
రాజకీయ నాయకులు అండ కాదు, ఈ దీని వెనకాల ఉండేటువంటిది మాఫియా శక్తులు.
హ్మ్.
వాళ్ళేమి భయపెడతారు వీళ్ళని.
హ్మ్.
నాకున్న అవగాహన మేరకు నేను అప్పుడు వైజాగ్లో ఏ రూట్లో దొంగచాటుగా సరుకులు వస్తాయో కూడా నేను కవర్ చేశాను.
హ్మ్.
హిడెన్ ఆపరేషన్స్ చేసాం.
హ్మ్.
షిప్పులు ఎక్కడ ఆగుతాయి, ఎట్నుంచి బోట్లు వేసుకుని తెస్తారు, ఇవి కూడా.
హ్మ్. హ్మ్.
ఇదంతా ఒక పెద్ద మాఫియా.
హ్మ్.
రాజకీయ నాయకుడు దాని జోలికి పోతే లేపేస్తారండి, చచ్చిపోతాడు అంతే వాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవడేసేస్తాడో కూడా తెలియదు.
అవును.
తెలుసు వాళ్ళకి ఎక్కడ జరుగుతుందో, మూసు కూర్చుంటారు వాళ్ళు.
హ్మ్.
హ్మ్.
చేయాల్సింది పోలీసులు. పోలీసుల్లో కూడా 100కి 30-40 మందికి తెలుసు ఎవడు కింగ్ పిన్స్ అని.
హ్మ్.
కానీ వెళ్తే ప్రాణాంతకమైనటువంటి పరిస్థితి.
హ్మ్.
అందుకని మీరు సినిమాల్లో చూపెట్టే విలనిజం వాటిట్లోనే ఉంటుంది.
అవును. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఎందుకు పెట్టుకుంటారు అంటే పోర్టు ఏరియాల్లోనే జరుగుతాయి.
అవును. అంతే. అవును.
ఎందుకు? డ్రగ్స్ ట్రాన్స్పోర్టేషన్ సులభం.
ట్రాన్స్‌పోర్టేషన్ ఈజీగా ఉంటది.
అంతర్జాతీయంగా డ్రగ్స్ రవాణా అనేటువంటి కొన్ని దేశాలకి ఒక వ్యాపారం.
హ్మ్.
బ్రెజిల్ కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, ఆఫ్రికన్ కంట్రీస్లో వాళ్ళకి డ్రగ్స్ వ్యాపారం అనేటువంటి పెద్ద ఇష్యూ కాదు.
హ్మ్.
అట్లాంటి దేశాల నుంచి వీళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు మనోళ్ళు, ఏదో ఒక వెరైటీ అక్కడి నుంచి కొంటున్నట్టు చెప్పి దాంట్లో తెప్పించారు.
హ్మ్. అవును.
ఈ సంధ్య అనే సంస్థకి అది ఖచ్చితంగా తెలుసు, తెలియకుండా అనేది ఉండదు.
ఆక్వా. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే అన్ని సామాన్లు తీసుకెళ్ళి సిబిఐ వాళ్ళు వస్తారో ముందే తెలుసు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
మేబీ ఇంటర్పోల్ అలర్ట్ అన్నటువంటిది దేశాలన్నిటికీ వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
దేశాలన్నిటికీ వెళ్ళగానే ఈ డ్రగ్స్ మాఫియా వాళ్ళకి అది తెలిసిపోతుంది.
ఓకే. హ్మ్.
మాఫియా వాళ్ళు ఇలా ఇంటిమేట్ చేశారు. చెయ్యకపోతే సిబిఐ రాక కంటే 2 రోజుల ముందే డాక్యుమెంట్లన్నీ తీసేశారు, అక్కడి నుంచి బస్సులో పెట్టేశారు.
హ్మ్. అవును. ఇవాళ అక్కడ దొరికినాయా యు కొత్తపల్లి దగ్గర?
అంటే అర్థం ఏంటి?
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా మాఫియాతో వీళ్ళకి తెలుసు.
ఎలక్ట్ అయ్యారు వీళ్ళు. ఆ! తెలుసు, వీళ్ళు కూడా ఎలక్ట్‌గా ఉన్నారు.
అది దాంట్లోనే నేను మొదట ఏమనుకున్నానంటే, కొన్నిసార్లు ఒక్కొక్క రకంగా కూడా జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం ఎయిర్పోర్ట్లో ఉన్నాం అనుకోండి, అంటే ప్రాక్టికల్గా మాట్లాడుకుందాం, మనం ఏదో వాళ్ళ దొంగ రూట్లోకి వెళ్ళక్కర్లేదు.
హ్మ్. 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 హ్మ్.
ప్రాక్టికల్గా ఎయిర్పోర్ట్లో మనం వెళ్తున్నప్పుడు లోపలికి వెళ్ళిపోయాక మనం చెక్ ఇన్ అయిపోయేటప్పుడు లోపలికి వెళ్ళిపోయాక సార్ సార్ కొంచెం ఈ మందులు మా వాళ్ళకి లోపల ఇరండి అని అడుగుతారు.
వాళ్ళకి ఇంకా ఎక్కువ దారులు తెలుస్తాయిలే. హ్మ్. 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 అవును. చెక్ ఇన్ అయిపోయారు. హ్మ్. హ్మ్. కొంతమంది అక్కడ ఉంటారు పక్కన. హ్మ్.
అదేంది మీ వాళ్ళు ఎవరు లేరా అంటే మా వాళ్ళు ఉన్నారు, ఇది మా వాళ్ళు గబక్కన వెళ్ళిపోయారండి అంటే మనం ఇది తీసుకుని వెళ్ళగానే మనం లోపలేస్తారు.
ఎళ్ళిపోయారు. హ్మ్. అది. హ్మ్.
మనం కనుక కొద్దిగా బెంచ్ పొజిషన్లో ఉన్నాం, మనం పట్టించుకోలేదు మామూలు ట్యాబ్లెట్లు అనుకుంటే వదిలేస్తారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు అక్కడికి వెళ్ళాక అరెస్ట్ అవుతారు.
హ్మ్.
అరబ్ దేశాల్లో అలాగా అరెస్ట్ అయిన వాళ్ళు బోల్డ్ అంతమంది.
హ్మ్.
అక్కడ బ్యాన్ అంటే ఇక్కడ మత్తు మందు ట్యాబ్లెట్ వాళ్ళ దృష్టిలో అది బ్యాండ్,
హ్మ్. హ్మ్. హుహు. ఓకే. అదే ఇంకా డ్రగ్ ఒక రకం.
డ్రగ్ వాళ్ళ దృష్టిలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాటిని అక్కడ ఏవైతే బ్యాన్ అయినాయో వీళ్ళకి తెలుసు, వీళ్ళు అట్లా చేస్తారు.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఏమేం బ్యాండ్ వెరైటీ అన్నటువంటిది ఇక్కడ మరి ఇక్కడ ఎయిర్పోర్ట్లో పట్టుకోవచ్చు కదా, వాళ్ళు ఎయిర్పోర్ట్ సెక్యూరిటీ వాళ్ళు మిగతా చూస్తారు కానీ దీన్ని పట్టించుకోరు.
హ్మ్. అవును. హ్మ్.
ఇది ఒక విచిత్రమైనటువంటి విషవలయం.
అంతే. అవును.
నేనేమనుకున్నానంటే వీళ్ళు అట్లాగా ఏదన్నా అక్కడి నుంచి సరుకు కొంటున్నారని తెలిసి ఆ సరుకులో ఈ పొడి ఏమన్నా పెట్టి పంపించారేమో, వీళ్ళకి ఏం సంబంధం ఉంటుంది, ఎందుకంటే వీళ్ళేం దగ్గరుండి లోడ్ చేసుకోరు కదా అని అనుకున్నాను నేను.
హ్మ్. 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 హ్మ్.
అయితే ఎప్పుడైతే 2 రోజుల ముందే మీటింగ్ అయ్యారు, 2 రోజుల ముందే డాక్యుమెంట్లన్నీ బస్సులో సర్దారు, ఏది మదర్ బోర్డుతో సహా కంప్యూటర్, అంటే నాకు అప్పుడు డౌట్ వచ్చింది, వారిని వీళ్ళైతే
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
అయిపోయారు ముందే.
ఇప్పటికైతే డౌట్ వచ్చింది నాకు, 100కి 70-80% వాళ్ళకి తెలిసినే జరిగింది అనుకుంటున్నా.
హ్మ్. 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 తెలుసు. హ్మ్.
వాళ్ళకి రాజకీయ అన్న ఉంటుంది అంటే రాజకీయ పార్టీలతో లింక్స్ పెట్టుకుంటారు ఖచ్చితంగా.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ ఏరియాకి రాజకీయ నాయకుడు వస్తే సార్ అంటే వెళ్తే కావలిచ్చుకున్నప్పుడు ఇప్పుడు సెల్ఫీలు ఫోటోలు అన్నీ వచ్చేస్తాయి.
హ్మ్. అవును. హ్మ్.
కానీ ఆ రాజకీయ నాయకుడికి డ్రగ్గులో సంబంధం ఉంటుందని నేను అనుకోను.
అదే. హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు పక్కన కోలాకృష్ణమోహన్ ఫోటో దిగాడు కాబట్టి కోలాకృష్ణమోహన్ లాటరీ కుంభకోణం చంద్రబాబు చేశాడంటే ఎట్లా ఉంటుంది?
అదేలెండి. హ్మ్.
పరిచయాలు ఉంటాయి అంతే.
హ్మ్. హ్మ్. కానీ అన్ని వేల కిలోలు రావడం అంటే నిజంగా ఏదో వేరే వీళ్ళు అంటున్నది ఆక్వాకి సంబంధించిన మెటీరియల్ ఏదో మేము ఆర్డర్ పెట్టాం, ఇది మాకు తెలియదు అనేది. అందులో మధ్యలో మహా అయితే ఒక 10 కేజీలు, 20 కేజీలు, ఒక 100 కేజీలు అంటే అనుకోవచ్చు. కానీ 2500 కిలోలు ఎంతోనంట కదా మొత్తం. అంతలాగా ఎలా వచ్చేస్తుంది వీళ్ళు ఆర్డర్ పెట్టకుండా?
అంటే బేసిక్గా ఇక్కడ ఒక ఇది ఏం జరుగుతుందంటే షెల్టర్ జోన్స్ అంటాం.
హ్మ్. హ్మ్.
మామూలుగా జర్నలిస్టులు క్రైమ్ జర్నలిజం అలవాటు ఉన్న వాళ్ళకి తెలుస్తుంది.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్ టెర్రరిస్టులకి, నక్సలైట్లకి, ఇలాంటి బ్యాచ్లకి షెల్టర్ జోన్.
హ్మ్. అవును.
ఇక్కడ కార్యకలాపాలు చేయరు.
హ్మ్.
మీరు చూడండి, ఇదివరకు తెలంగాణలో ఇన్సిడెంట్ జరిగినప్పుడు వాళ్ళు సేఫ్టీ కోసం ఇక్కడికి విజయవాడ గిరిపురంలో ఎన్కౌంటర్ జరిగింది తెలుసా?
హ్మ్.
విజయవాడకి అసలు మావోయిస్ట్కి ఏంటి సంబంధం?
హ్మ్.
గిరిపురంలో ఎన్కౌంటర్ జరిగింది, మావోయిస్ట్ ఎన్కౌంటర్.
హ్మ్. హుహు. హ్మ్.
అంటే వాళ్ళు ఇక్కడ మామూలు జనంలో కలిసిపోయి బతికేస్తారు.
హ్మ్.
అట్లాగే దీన్దార్ అంజుమన్ అనేటువంటి తీవ్రవాద సంస్థ బెజవాడలో దొరికింది, నూజివీడు.
హ్మ్. హ్మ్.
ఆల్వమా తీవ్రవాదులు బెజవాడలో హౌసింగ్ బోర్డు కాలనీ ఇంట్లో ఉన్నారు.
హ్మ్.
ఇవన్నీ వేగ్గా కథలు కాదు, కవర్ చేసి నేను ఫీల్డ్లు.
హ్మ్. హ్మ్.
ఆల్వుమా తీవ్రవాదులు హౌసింగ్ బోర్డు కాలనీలో ఉన్నారు. ఇది ఎట్లాగా ఉంటాయో తెలుసా, కొన్ని విచిత్రమైనటువంటిది. అప్పుడు నేను ఏది దీంట్లో సిటీ కేబుల్లో పనిచేస్తున్నాం. అక్కడికి వెళ్ళినప్పుడు మామూలుగా మేము ఏంటంటే అప్పుడు చూడు చూడు వాడాలని ప్రతి డివిజన్ వారీగా సమస్యల మీద స్టోరీ వాళ్ళతో ఇంటర్వ్యూ తీసి పబ్లిక్తో, ఆ తర్వాత కార్పొరేటర్తో దాని మీద కౌంటర్ తీసుకుని స్టోరీల కింద వేసేవాళ్ళు రోజు ఒక 5-10 నిమిషాలు ఫిల్లింగ్ కోసం అని చెప్పి.
హ్మ్. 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 హ్మ్.
అట్లా చేస్తున్నప్పుడు హౌసింగ్ బోర్డు కాలనీలో దగ్గర తీస్తుంటే ఆ ఏరియాలో బయటలు మాట్లాడాక కొంతమందిని మేమేం చేస్తామంటే మనం ఏదో పోగేసి రోడ్డు మీద తీసినట్టు కాకుండా ఇంట్లో వాళ్ళని కూడా తలుపు కొట్టి కేకేసి గబక్కన అడిగితే అప్పుడు నిజం చెప్తారు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం వస్తున్నామని తెలిసి చూసి చెప్పడం వేరు, కొంత ఇంట్లో వాళ్ళైతే గబక్కన అడిగినప్పుడు చెప్పేది మనం న్యాచురల్గా ఉండాలని కోరుకుంటాను.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అందుకోసం తలుపు కొడుతుంటే వాళ్ళు తలుపు తీయలేండి, వాళ్ళు ఎప్పుడు రాత్రి పూటలు వస్తారు మగాళ్ళు బయటికి, లేడీస్ అయితే కనుక అసలు రారు బయటికి, ఎప్పుడన్నా సరుకు కొనుక్కోవడానికి వస్తారు అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేమన్నా మరి సినిమాలో చూపెట్టినట్టు భలే వింతగా ఉంటుందండి ఆ 4 కుటుంబాలు అని చెప్పారు నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్న తర్వాత నాకు పోలీస్ కమిషనర్ గారితో, అంటే మామూలుగా మనం రెగ్యులర్గా న్యూస్లో భాగంగా వెళ్తే అప్పుడు కమిషనర్ గారితో మాటల్లో వచ్చినప్పుడు అదేందో అనుమానం అంటూ ఒకసారి చెక్ చేసుకోండి ఆ ఏరియాలో అని చెప్పా.
హ్మ్.
ఆయన అప్పుడు ఆ రోజు నాకు ఇచ్చిన ఇంటర్వ్యూ ఏంటంటే, ఎక్కడ నా అసాంఘిక వ్యక్తులు మీకు అనుమానం ఎవరి మీద ఉంటే మా దృష్టికి తీసుకురండి అంటే అదంతా తీసుకున్నాక ఇదేందో ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి అన్న.
హ్మ్. హ్మ్.
ఆయన కమిషనర్ గారు వెంటనే లోకల్ సీఐకి చెప్పారు, లోకల్ సీఐ ఎస్ఐకి చెప్పారు, ఎస్ఐ కానిస్టేబుల్ పంపించారు. ఈ కానిస్టేబుల్ వెళ్ళి ఎంక్వైరీ అంటే ఆళ్ళ తలుపే కొట్టి మీరు ఎవరని అడిగారు.
హ్మ్. <chuckles> అదే.
మా వాళ్ళు మగాళ్ళు బయటికి వెళ్ళారండి, సాయంత్రం వస్తారన్నారు.
హ్మ్.
అన్న తర్వాత అతను వాళ్ళు ముస్లిం ఫ్యామిలీస్ అండి, ఎందుకు వచ్చిన గొడవ, మనం వాళ్ళని ఏం అనకూడదు అని చెప్పేసి ఆ కానిస్టేబుల్ ఎస్ఐకి చెప్పాడు, ఎస్ఐ సిఐకి చెప్పాడు.
హ్మ్. హ్మ్.
రెండో రోజున పోలీస్ డిపార్ట్మెంట్కి ఒక అలర్ట్ వచ్చింది, దేశవ్యాప్తంగా కొంతమంది అల్బోమా వాళ్ళు ఎక్కడో దాక్కున్నట్టు తెలుస్తోంది, వెరిఫై చేయమని చెప్పేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి అలర్ట్ కమిషనర్ దగ్గర కూడా వచ్చింది.
హ్మ్.
అప్పుడు కమిషనరు ఇది గుర్తుకుంది నేను అన్నమాట, ఎందుకంటే రాత్రి అది ఏం చేశారయ్యా అంటే ఇట్టిట్టగండి అంటే మరి నువ్వు ఎస్ఐ వెళ్ళావా అని అడిగాడు ఎస్ఐ.
హ్మ్. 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 హ్మ్.
లేదు సార్ అంటే సిఐని తిట్టాడు ఆయన.
హ్మ్.
సిఐ ఎస్ఐని తిడితే ఇద్దరు ముగ్గురు కలిసి అక్కడికి వెళ్ళారు.
హ్మ్.
తలుపులు ఖాళీ చేస్తున్నాయి, జంప్ వీళ్ళు ముందు రోజున ఎప్పుడైతే తలుపు కొట్టారో జంప్ అంత.
అప్పటికి జంపెళ్ళు. హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
తర్వాత వాళ్ళు మళ్ళీ నెల్లూరులో పట్టుబడ్డారు రైల్లో.
హ్మ్.
అంటే మాఫియా ఇది మనం అనుకున్నంత క్యాజువల్గా ఉండదు, చాలా దాని వెనకాల ఉంటాయి.
హ్మ్. హ్మ్. అంటే కొన్ని ప్రాంతాలను షెల్టర్ చేసుకుంటారు వాళ్ళు.
ఇప్పుడు ఈ డ్రగ్ వాళ్ళకి ఏంటంటే ఇక్కడ దించేసుకుని ఇక్కడ అన్లోడ్ చేసేసుకుంటే నిదానంగా ఒక అరకిలో కిలోని ఇప్పుడు హైదరాబాద్ ఏ బస్సులో పోతుంటే ఎవడు పడుచుకుంటే ఒకేసారి లోడ్ చేస్తే దొరికిపోతారు.
షెల్టర్ చేసుకొని హ్మ్. హ్మ్. అదే. అదే. అవును. హ్మ్.
ఒక కిలో దగ్గర దగ్గరగా 1 కోటి రూపాయల వాల్యూ ఉంటుంది ఒక కిలో.
హ్మ్. హ్మ్.
అలాంటి దాన్ని ఇప్పుడు మీకు ఎక్కువగా ఎక్కడ వాడతారు?
హ్మ్.
మీకు ఇక్కడ ఏరియాలో కూడా ఎక్కువ అలవాటు చేయరు. చూడండి, మీకు ఇక్కడ ఏరియాలో ఆంధ్రాలో ప్రస్తుతం తగులుతున్నది గంజాయి, ఇంకా డ్రగ్స్ దగ్గరికి పోలా.
అవును. గంజాయి ఎక్కువుంది. హ్మ్.
ఎందుకంటే ఇక్కడ ఇది పల్లె వాతావరణానికి ఎక్కువ, పట్టణానికి తక్కువ.
అంటే అంత ఎఫర్ట్ చేసేవాళ్ళుండరిక్కడ.
ఎఫర్ట్ చేయరు.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే దీని సైడ్ ఎఫెక్ట్లు చాలా డేంజరస్గా ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
అది ఇక్కడ వెంటనే తెలిసిపోతుంది, ఆ రూడీ బిహేవియరు ఇది.
అవును. హ్మ్. అవును.
అప్పుడు వెంటనే తల్లిదండ్రులు గబక్కన అలర్ట్ అవుతారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏంటంటే తల్లిదండ్రుల సంరక్షణలోనే ఉంటారు, మనకి బంధువులు తల్లిదండ్రుల సంరక్షణలోనే ఉంటాం కాబట్టి తొందరగా తెలిసిపోతుంది, బంధువులు అందరూ ఉంటారు.
అవును. ఇంకా అవును. అవును. ఉంటారు. అవును. హ్మ్. హ్మ్.
అదే మెట్రో నగరాల్లో అయితే ఏముండదు, విచ్చలవిడి వ్యక్తిగత స్వేచ్ఛ.
హ్మ్. హ్మ్.
అక్కడికి తీసుకెళ్తారు వీళ్ళు.
అది. అవును.
అక్కడోళ్లే అవసరమైతే సెక్స్ చేసైనా సరే సమర్పించుకుని సంపాదించుకున్న డబ్బులతో దీనికి వస్తారు, ఇది కొంటారు.
హ్మ్. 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 అవును.
లేకపోతే సినిమాల్లో అవకాశాల చూస్తున్నాం కదండి.
హ్మ్. అవును.
అక్కడ డైరెక్ట్గా ఇది పెట్టుకుంటే తొందరగా దొరికిపోతారు.
హ్మ్. హ్మ్.
ఇది కూడా మళ్ళీ ఒక 5-6 లేయర్లు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇక్కడి నుంచి తీసుకెళ్లేవాడు ఒకడు, అక్కడ ఎవడికో ఇచ్చి, అక్కడ వాడు ఇంకోటికి ఇచ్చి, డైరెక్ట్గా తెలియకుండా సినిమాల్లో చూపెట్టేది నిజంగా నిజ జీవితంలో వాళ్ళకి అనుభవమేనేమో అది అట్టండి సినిమా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
అందులో ఇప్పుడు ఆంధ్ర షెల్టర్ జోను అని ధైర్యంగా తెచ్చారు.
హ్మ్.
ఇంటర్పోల్ అలర్ట్గా ఉంటుందని భావించాల.
హ్మ్.
బ్రెజిల్లో సరుకు ఎట్లా ఎక్కిందండి?
అదే కదా!
అక్కడ డిపార్ట్మెంట్కి తెలిసినే ఎక్కింది కదా.
హ్మ్. హ్మ్.
కాకపోతే అక్కడ డిపార్ట్మెంట్లో వాడే ఎవడో ఇంటర్పోల్కి ఏజెంట్ అయ్యి ఉంటాడు.
అంతే ఉంటారు ఖచ్చితంగా.
వాడు ఇంటర్పోల్కి మెసేజ్ ఇవ్వగానే ఇంటర్పోల్ సిబిఐకి ఇచ్చింది కాబట్టి తెలిసింది, లేకపోతే వచ్చేసి వెళ్ళిపోయేది చక్కగా ముంబైకి. అవన్నీ ఇక్కడ నుంచి మనకేంటంటే విశాఖపట్నం నుంచి రూట్లు అటు ఒరిస్సాకు పోవచ్చు, కోల్కతాకు పోవచ్చు, ఇటు పక్కన ఇటు వచ్చేయచ్చు, ఛత్తీస్గఢ్కి పోవచ్చు, అన్ని రూట్లు ఉన్నాయి కదా, అందుకని ఇక్కడ పెట్టినట్టున్నారు.
అవును. హ్మ్. అవును. హ్మ్. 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 అంటే ఏం జరిగినా, ఎలా జరిగినా, ఎవరు తీసుకొచ్చినా, ఏం జరిగినా దీన్ని ఇప్పుడు రాజకీయానికి వాడేసుకోవడం, ఈ డ్రగ్స్ మీద రాజకీయ రంగు పులవడం. అధికార పార్టీకి కూడా మైనస్సే కదా! అధికారంలో ఉన్న పోనీ వైసీపీ వీళ్ళైనా సరే, ఈ డ్రగ్స్ గుట్టు రట్టు విప్పడానికి ఎందుకు తీవ్ర ప్రయత్నాలు చేయట్లేదు?
వాళ్ళు ఎందుకు వాళ్ళకేం సంబంధం అది?
హ్మ్.
సిబిఐ వచ్చింది చేసింది, పోర్టులో వాళ్ళు ఏం చేయడానికి ఏముండదు.
అవును. హ్మ్. చేయడానికి హ్మ్.
ఇక్కడ ఏమన్నా హోటళ్లలోనో ఏ లాడ్జీల్లోనో లేకపోతే ఇంకెక్కడన్నా దొరుకుతుంటే వాళ్ళకి బాధ్యత ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు గంజాయి దొరుకుతోంది, పట్టుకుంటున్నారుగా టీము, గంజాయి, అక్రమ మద్యం ఇవన్నీ పట్టుకుంటున్నారు కదా, ఇదైనా పట్టుకుంటారు దొరుకుతుంటే.
అవును. ఇక్కడే అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు తెలిసి డ్రగ్స్ లాంటి వాటితో రాజకీయ నాయకులు వ్యాపారం చేస్తారని నేను అనుకోను ఇప్పటిదాకైతే, ప్రజెంట్ అయితే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్యూచర్లో ఏమైనా ఉంటుందో తెలియదు. ఇప్పుడు ఈ ఖర్చులు పెరిగిపోయి డబ్బులు సంపాదన ఎంత సంపాదించి పాపం వాడి జీవితకాలం సంపాదించింది అంతా ఇక్కడ ఖర్చు పెట్టడానికి సరిపోతుంది.
అవును. అంతే కదా!
కాబట్టి ఫ్యూచర్లో తయారవుతారు డ్రగ్స్ వ్యాపారులు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈజీ ఎర్నింగ్ మనీ డ్రగ్సే కాబట్టి అది అమ్ముకుంటే కనుక 100 కోట్లు 200 కోట్లు 2 ఏళ్లలో సంపాదించుకుని దాంతో రాజకీయాలు చేయొచ్చు అని చెప్పి ఫ్యూచర్లో తయారవుతారేమో కానీ ప్రస్తుతానికి అటు తెలుగుదేశం అయినా వైసీపీ అయినా జనసేన అయినా బీజేపీ అయినా అందులో ఉన్నారని నేను అనుకోను.
హ్మ్. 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 హ్మ్.
ఈ లీనియర్ సిచ్యుయేషన్ విశాఖపట్నంలో అయితే తక్కువ ఇది ఉంటుంది అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ర్యాండమ్ చెక్ చేస్తారు, టోటల్ స్కానింగ్ మెటీరియల్ లేదు అక్కడ.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు పెట్టారట.
అంటే మొన్నటి వరకు మద్యం మీద సంపాదించేవారు. మద్యం సిండికేట్‌లని ఇవన్నీ. ఇప్పుడు అది టైట్ చేశారు కాబట్టి ఇటొస్తున్నారా?
అసలు దానికి దీనికి సంబంధం లేదు.
హ్మ్.
మద్యం సిండికేట్ల బిజినెస్ అంతా, మద్యం సిండికేట్ల బిజినెస్ ఇప్పటికీ వేరే రూపు మార్చుకుంది అంతే.
అంటే ఇప్పుడు లేవు కదా! అసలు సిండికేట్‌లే లేవు. హ్మ్.
మద్యం సిండికేట్లు ఏం చేస్తున్నారు ఇప్పుడు? తయారీదారులతో కుమ్మక్కై చేసుకుంటున్నారు.
డిస్టిలరీలతో. హ్మ్.
కాబట్టి అది లేదు, ఈ బ్యాచ్కి ఆ బ్యాచ్కి పొంతం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదేంటంటే నిశ్శబ్ద శత్రువులు వీళ్ళు, సైలెంట్గా చేసుకుపోతారు.
హ్మ్. అవును. హ్మ్.
వీళ్ళు వీళ్ళు లింకప్ చేసుకోరు తొందరగా.
హ్మ్. హ్మ్.
అదే మద్యం మాఫియా ఇందులోకి దిగితే కనుక ఎవరు పట్టుకోలేరు.
హ్మ్. వ్యక్తిగతంగా వ్యక్తిగత కక్షలతో, ద్వేషాలతో చేసుకునే హత్యలు, లేదంటే ఇలాంటి డ్రగ్స్ రాకెట్లు, ఇవి రాజకీయాలకి అనుకోకుండా రాజకీయాల మీద ప్రభావం చూపిస్తున్నాయా? వాటిని రాజకీయాలకు వాడుకుంటున్నారా? అప్పుడు గాని, ఇప్పుడు గాని?
ఆంధ్ర రాజకీయం ఒక్కటే ఈ దరిద్రం అని అనుకోలేం. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఇట్లా తయారైనవి.
హ్మ్.
ఆంధ్ర మరింత పతాక స్థాయికి చేరింది ఏంటంటే మీడియా దగ్గర కూడా నిర్మాణాత్మక చర్చ లేకపోవడం.
అవును. హ్మ్.
ఇప్పుడు నేను చెప్పిన ఇన్ని ఇన్సిడెంట్స్ చెప్తున్నాను, నేను తెలుగుదేశాన్ని బ్లేమ్ చేయట్లా, వైసీపీని బ్లేమ్ చేయట్లా.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఎందుకంటే ఆ క్రైమ్ని క్రైమ్ లాగా చూడండి.
నిజం మాట్లాడుకోవాలి. హ్మ్. అంతే. అవును.
ఇది ఎట్లా ఉంటుందంటే, నేను విజయవాడలో 2 టౌన్ కొత్తపేట ఏరియాలో ఈనాడు స్ట్రింగర్గా పనిచేస్తున్నప్పుడు ఒక సిపిఐ నాయకుడి చెల్లెలు చనిపోయింది.
హ్మ్.
ఇంట్లో బతుకున్న అట్లాగా ఇంట్లో పడుకున్నాడు, పడుకున్నట్టే చనిపోయింది.
హ్మ్.
అది న్యాచురల్ డెత్ అనినే ఫస్ట్ అనుకున్నారు. తీరా చూస్తే బ్లడ్, ఇది బ్లడ్ కాదు, మనిషి పడుకున్నాడు న్యాచురల్ డెత్ అని అన్నారు.
హ్మ్.
ఐదో రోజున ఆరో రోజున ఆ ఏరియా మొత్తం కంపు కొట్టేస్తుంటే అప్పుడు ఏంటి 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 అని చూస్తే ఒక ఇంటి దీంట్లోంచి నీళ్ళు వస్తున్నాయి బయటికి.
హ్మ్.
అంటే ఆ శరీరం కుళ్ళిపోయి అందులో నుంచి వచ్చిన నీళ్లు కాలువలోంచి బయటకు వస్తుంటే ఆ కంపు ఆ ఏరియా మొత్తం భరించలేకపోయారు.
హ్మ్. హ్మ్.
అది కవర్ చేయడానికి వెళ్తే ఆ రోజు నేను ఆఫీస్కి వెళ్తే మొత్తం ఆఫీస్ ముక్కు మూసుకుంది, నేను వాళ్ళు బయటికి వెళ్ళిపోరు నువ్వు అర్జెంటుగా పో అని చెప్పేసి అంత కంపు కొట్టేసింది.
హ్మ్. <chuckles> హ్మ్. అదే. అదే. హ్మ్.
అంటే జస్ట్ ఆ కవర్ చేయడానికి వెళ్తే అది పోలీసులు సహజ మరణం కింద.
అది. హ్మ్.
నాకు ఒక సందేహం వచ్చింది. అక్కడ ఒక ఒక ఇనపెట్టె తెరిచి ఉంది, ఇనపెట్టెలోది ఒక సామాన్ తెరిచి, పడుకునే వాళ్ళు సాధారణంగా లేబర్ ఏరియాల్లో అలాగే తెరిచి పెట్టుకుని మా కింద నేల మీద ఎందుకు పడుకుంటారు అన్నది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇలాగ నేను ఒక అనుమానాన్ని వార్తగా రాశాను.
హ్మ్.
అప్పుడు పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తే వాళ్ళ అబ్బాయి చంపాడని తెలియదు.
హుహు. హ్మ్. అవును.
ఇట్లాగా అది ఎప్పటికి తేలుతుంది?
హ్మ్.
మనం నిజమైన డీప్గా వెళ్తే.
హ్మ్. అవును.
ఏ కేసులో నేను ఇప్పుడు దుర్గగుడి దొంగతనం జరిగిందండి, అప్పుడు ఫస్ట్ ఏమో అదేది అంతర్జాతీయ మాఫియా, ఆంధ్రజ్యోతి రాసింది అప్పుడు పుంకాను పుంకాను వదనాలు బ్యానర్, అంతర్జాతీయ మాఫియా, ఆ దేశం మాఫియా, ఈ దేశం మాఫియా.
హ్మ్. హ్మ్. అవును. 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 హ్మ్.
తర్వాత తేలింది ఏంది, సాహు అనే ఒక ఒరిస్సాలో ఉన్నటువంటి ఒక దొంగ జాగ్రత్తగా ఆ టైంకి ఇక్కడ ఉన్న వీక్నెస్, తలుపు భద్రత లేదని చూసి డైరెక్ట్గా కొట్టేశాడు.
హ్మ్. హ్మ్.
వాడు అన్నది రాయకుండా వీళ్ళు అయ్యన్నీ రాశాక అసలు దొంగ పట్టుబడ్డాక వాడు జైల్లో ఉంటేనే పట్టుకొచ్చారు, వాడు వేరే కేసులో అరెస్ట్ అయ్యాడు, ఈ దొంగతనం చేశాక వేరే కేసులో అరెస్ట్ అయ్యాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది వాళ్ళకి తర్వాత వాడిని పట్టుకుంటే ఆ ఫింగర్ ప్రింట్ వాటి వల్ల తేలింది.
హ్మ్.
తేలాక ఈ దిక్కుమాలిన వార్తలన్నీ రాసిన మీడియా ఏం రాసిందంటే, పశు పాలుగారే పసిబుగ్గల ఈ బుడ్డవాడ చేసేదని జనం నోళ్ళు నొక్కుంటున్నారు, వీళ్ళు నొక్కుకున్నారు.
<chuckles> హ్మ్.
అంటే మనం నేరేషన్ మన మీడియా క్రియేట్ చేసేసి అలా లేకపోతే అన్నది ఇదివరకు మీడియాలో పుట్టిన దరిద్రం ఇప్పుడు రాజకీయ పార్టీలోకి చేరిపోయింది.
అవును. హ్మ్. అవును. హ్మ్.
అది క్రైమ్ స్టోరీలు అల్లుతున్నారు
హ్మ్. రాజకీయ పార్టీలు కూడా రాజకీయంగా వాడేసుకుంటున్నారు దీన్ని.
అంతే.
రైట్, చూద్దాం. మొత్తానికి ఈ ఎన్నికలకు ముందు ఇది ఒక ప్రచార అస్త్రంగా, ఒక ఆయుధంగా వీళ్ళు వాడుకుంటారా? ఇద్దరు కూడా ఒకళ్ళనొకళ్ళు డ్రగ్స్ మాఫియాని వీళ్ళ ప్రోత్సహిస్తున్నారంటే వీళ్ళు, వీళ్ళ ప్రోత్సహిస్తున్నారంటే వీళ్ళు. కాకపోతే ప్రజలు ఎంతవరకు దీన్ని నమ్ముతారని చూడాలి. కానీ అసలు ఎవరు ఈ డ్రగ్స్ రాకెట్ నడుపుతున్నది, ఎవరు, ఆ ముఠా ఎవరు అనేది మాత్రం ఖచ్చితంగా తేలాల్సిన అవసరం అయితే ఉంది.